కేశవ రేడియోలో కథని వింటూ ఉంటాడు. అలా కథని వింటూ ఉండగా ఇంతలో సింధూర వచ్చి అక్కడ తన పక్కన కూర్చుంటుంది. ఇక ఆ రేడియోలో కథ ఇలా చెబుతూ ఉంటారు. రాజు పొలంలో పని చేసుకుంటూ ఉంటే ఇంతలో యువరాణి వెళ్ళి అలా గట్టు మీద నడుచుకుని వెళ్తూ ఉంటుంది. నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో ఆ అమ్మాయి అయితే గట్టు మీద నుండి కింద పడిపోతుంది. కింద పడిపోవటంతో ఒళ్ళంతా బురద అవడంతో అక్కడ ఉన్న రాజు ఆ అమ్మాయికి ఒళ్ళు మొత్తం నీళ్లు పోసి కడుగుతూ ఉంటాడు అని అలా చెబుతూ ఉంటే అది విని సింధూర కేశవ అయితే అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక సింధూర అయితే ఇదంతా చంటి సింధూర చంటి నివేద విషయంలో జరిగితే ఏం జరుగుతుంది అని చెప్పి సింధూర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే ఆ ఆ అమ్మాయికి నీళ్లు ఇచ్చి కడుక్కోమంటాడు. ఇక ఆ అమ్మాయి కడుక్కున్నాక ఒళ్ళంతా బట్టలతో తడిచిపోవటంతో ఆ ఆ అమ్మాయి బట్టలు యువరాణి బట్టలు తడిచిపోవటంతో రాజు తన ఒంటి మీద ఉన్న షర్ట్ను తీసి ఆ అమ్మాయికి ఇస్తాడు. దాంతో ఆ అమ్మాయి ఆ షర్ట్ను వేసుకొని ఉంటుంది. ఇంతలో ఒక పెద్ద ఉరుము రాగానే ఆ అమ్మాయి అయితే ఆ రాజుని గట్టిగా వాటేసుకుంటుంది అని అంటాడు. ఆ మాట వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయ్యి ఇదే విషయం వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా జరిగితే ఏమవుతుంది అని చెప్పి ఆ రేడియోని చితగ్గొడుతుంది. ఇక ఇంతలోనే చంటి అలాగే నివేద వాళ్ళిద్దరూ కూడా ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి రాగానే అది చూసి చంటి చంటి ఆ పరిస్థితుల్లో రావడం చూసి సింధూర కేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సింధూర కేశవ వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్న చంటి నివేదాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయి కంగారు పడుతూ ఉంటారు. మనం ఇప్పుడు విన్న కథే ఇప్పుడు జరిగినట్టుగా ఉంది అని చెప్పి వాళ్ళైతే అలా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. ఇక కేశవ అయితే ఆశ్చర్యపోయి చంటి వైపు చూస్తూ ఉంటాడు. ఇక చంటి షర్ట్ అయితే నివేద వేసుకోవటంతో అంటే పెద్ద ఉరుము రాగానే నివేద చంటిని పట్టుకుందా అని చెప్పి సింధూర అయితే కంగారు పడుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే చాలా సీరియస్గా చంటి వైపు చూస్తూ ఉంటారు. అది చూసి చంటి నివేద వాళ్ళిద్దరూ కూడా ఏమైందో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.